నెల్లూరు జిల్లాలో ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ రంగంలో ఒక ముఖ్యమైన వైద్య విజయాన్ని సాధించారు. తీవ్రమైన ఎయిర్వే అడ్డంకితో బాధపడుతున్న మెటాస్టాటిక్ థైమోమా రోగికి ట్రాక్ యల్-Y self expanding metallic airway stent విజయవంతంగా అమర్చారని వైద్యులు తెలిపారు. 55 సంవత్సరాల పురుష రోగికి ఛాతీ మధ్య భాగంలో మీడియాస్టినం సుమారు 8 into 8 into 8 centimetres పరిమాణంలో పెద్ద ట్యూమర్ ఉన్నట్లు పెట్ సిటీ స్కాన్ ద్వారా నిర్ధారణ అయిందన్నారు. మెడికవర్ హాస్పిటల్ నెల్లూరు డాక్టర్ కాటంరెడ్డి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ, క్లిష్టమైన ఎయిర్వే అడ్డంకులు ఉన్న రోగులకు కూడా ఇప్పుడు నెల్లూరు జిల్లాలోని అత్యాధునిక ఇంటర్వెన్షనల్ పల్మనాలజీ సేవలు అందుబాటులో ఉన్నాయి. ఈ తరహా విధానాల కోసం పెద్ద నగరాలకు వెళ్లాల్సిన అవసరం తగ్గిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మెడికవర్ హాస్పిటల్ నెల్లూరు డాక్టర్స్ బృందం doctor Rangaraman, medical oncologist doctor Gautam, critical care interventionist మరియు సెంటర్ హెడ్ జి రంజిత్ రెడ్డి పాల్గొన్నారు.
ఇంటికి వెళ్ళిన తర్వాత మరుసటి రోజు ఆయాసంతో మళ్ళీ తిరిగి రావడం జరిగింది. సో అలాంటప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగింది, ఈ పరిస్థితిలో మనకి ఈ ప్రాబ్లంకి ఆపరేషన్, రేడియేషన్, కీమోథెరపీ అనే ఆప్షన్లు ఉంటాయి. సో ఈయన ఉన్న ఆయాసానికి అవేమీ చేయడానికి వీలు పడేలా కనపడలేదు. సో ముందుగా ఆయాసం తగ్గేదానికి మనం ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేసేదానికి ఐసీయూలో పెట్టి వెంటిలేటర్ పెట్టాల్సి ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఆయన అన్ని హాస్పిటల్స్ తిరిగి ఇంకా ఎక్కడ మనకి వెళ్ళినా ఉపయోగం ఉన్నట్టు కనపడడం లేదని చెప్పేసి ఇక్కడ మన దగ్గర అడ్మిట్ అవ్వడం జరిగింది. ఒకరోజు వెంటిలేటర్ పెట్టినా కూడా ఆయనకి పెద్దగా ఇంప్రూవ్మెంట్ రాలేదు. మనం మెడిసిన్స్ పెట్టి దానికి ఏంటంటే ఎడిమా తగ్గించేదానికి, ఇన్ఫెక్షన్ తగ్గించేదానికి మనం యాంటీబయాటిక్స్ ఇచ్చినా కూడా ఇంప్రూవ్మెంట్ కనపడలేదు. ఆయన ఇంకా ఆయాసపడుతూ ఉన్నారు. ఇక మనము ఈ మందుల ద్వారా మనం చేయగలిగేది మనం ఎక్కువగా లేదు. ఇక చేయాలంటే మనం స్టంటింగ్ అనే ప్రొసీజర్ ఒకటే మార్గం ఉంది అని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు ఆలోచించుకొని సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఒక వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ ఒక రోజులో వితౌట్ వెంటిలేటర్ ఆన్ రూమ్ మీద ఇలా మన ముందు కూర్చోవడానికి వీలు పడింది. సో ఇదంతా అతనికి, అతని కుటుంబ సభ్యులు మా మెడికవర్ నందు వైద్యం పైన ఉన్న నమ్మకానికి మేము ప్రూవ్ చేశామని చెప్పాలి. సో యాక్చువల్ ట్రీట్మెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో దానికి ఆరోగ్యశ్రీలో మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేదానికి రమ్మన్నాము. అందుకని దాని గురించి ఆయన రావడం జరిగింది. సో ఎటువంటి కాంప్లికేటెడ్ కేసు అయినా కానీ మల్టీ స్పెషాలిటీ అప్రోచ్తో మనం ముందుకు వెళ్తే ఇలాంటి రిజల్ట్స్ చూడగలుగుతాం అన్నదానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. సో ప్రతి చిన్న ప్రాబ్లంకి మనము మహానగరాలకు పరిగెత్తకుండా, సో మనకి దగ్గరలో ఉన్న మెడికవర్ నందు అన్ని స్పెషాలిటీస్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి సో ప్రాబ్లం ఏదైనా కూడా ఎవరు అధైర్యపడకుండా ఒకసారి వచ్చి డాక్టర్ని కలిసి సంప్రదించవలసిందిగా కోరుతున్నాను.
లీస్ట్ కాస్ట్ లో బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో my request ఏంటంటే, ఇందాక కౌశిక్ గారు కానీ చెప్పినట్టు మన నెల్లూరులో మెడికవరే కాదు, చాలా హాస్పిటల్స్ కూడా అన్ని అత్యాధునిక వైద్యం జరుగుతుంది. కాబట్టి నెల్లూరు ప్రజలకు మేము విన్నపించేది ఏంటంటే, నెల్లూరు డాక్టర్లను నమ్మండి, నెల్లూరు హాస్పిటల్ నమ్మండి, ఎక్కడ పోకుండా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకోండి. అండ్ మెడికవర్ అయితే చెప్పాల్సిన పని లేదు, మేము రెగ్యులర్ గా మీకు అప్డేట్స్ ఇస్తున్నాము, ఏదో కొత్త ప్రొసీజర్ చేస్తున్నాము. మీకు లాస్ట్ టైం నేను చెప్పినట్టు ప్రతిసారి కొత్త కొత్త ప్రొసీజర్స్, కొత్త కొత్త ఇంట్రడ్యూస్ చేసి నెల్లూరు ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తున్నాము. ఆ ప్రక్రియలోనే ఇది ఒక కొత్త ప్రొసీజర్, ఫస్ట్ టైం ప్రొసీజర్ చేశారు. Thank you అండి, ధన్యవాదాలు.
నేను ఆటో తోలుకొని జీవనం సాగించుకుంటున్నాను. నాకు ఇలా సమస్య ఇట్లా వచ్చింది. ఒక దగ్గర చూపిస్తే ఏదో గడ్డున్నట్టుందా, నువ్వు మంచి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకో అన్నారు. నేను ఢిల్లీ వచ్చేసాను. వచ్చి నేరుగా మన రంగమంచి సార్ కాడికి వచ్చాను. సరే ఇలా ఉందన్నాను. నీకు అది గడ్డైతే ఉంది, నేనే ఎక్స్రే తీసాను, మీరు పైకి పంపిస్తే దాని టెస్ట్ ఒక వారం టైం పడుతుంది, కొద్దిగా జాగ్రత్త ఉండాలి నువ్వు అని చెప్పాడు. నేనంటే ఒకసారికి అది ఇచ్చేసి వెళ్ళిపోయాను. తర్వాత వచ్చాను. అదేమైందంటే నాకు ఎక్కువ పెరుగుతూ ఉంది, ఆ నాళాలకు అడ్డం పడిపోతుంది, ఆక్సిజన్ అందటం కష్టమై పీల్చుకుంటున్నా సెడ్ ఆక్సిడ్ వదలలేకుండా వచ్చేసాను. ఇలా దండం పెడితే సరే నువ్వు నేను చేసే ట్రీట్మెంట్కి నువ్వు ఇప్పుడు చదివాడు కావు, నీకు చాలా నిలబడలేవు అని చెప్పి మా సార్ గారు మన కౌశిక్ రెడ్డి గారు ఆ రోజు నేను ఆడ ఐసీలో పెట్టాను. నన్ను మా సార్ వాళ్ళందరూ కలిసి ఐసీలో వేసి అవి ఆక్సిజన్ పెట్టి దాంట్లో వదిలేరు. అబ్బాయి నన్ను అట్లా తీసుకొని ఇట్లా మిషన్ ఇట్లా పెట్టి ఏదైనా టాబ్లెట్ ఇచ్చేటప్పటికి మళ్ళా కళ్ళు వెళ్ళిపోతా ఉండే పైకి, అలాంటి తప్పును పెట్టేస్తుంది. అలా జరుగుతూ ఉంది. సార్ గారు ఆ రోజు వచ్చారు, శనివారం ఇట్లా రౌండ్స్కి వచ్చారు. వచ్చేసి ఇలా సార్ వాళ్ళంతా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నారు, అది నాకు తెలీదు. ఇలా మాట్లాడుకొని వచ్చి ఈ అబ్బాయికి ఏదో ఒకటి చేయాలి, ప్రస్తుతానికి ఇతనికి ప్రాణవాయువు అందేటట్టు మనం చేయాలని ప్లాన్ చేసుకొని దేవుళ్ళు అందరు కలిసి అక్కడ ప్లాన్ చేసుకొని ఆదివారం సెలవు అయినా నాకు అదొక్కటే నాకు దైవభిక్ష పెట్టిన మా డాక్టర్స్, మెడికల్ డాక్టర్స్కి ఇప్పటికీ నేను రుణపడి ఉంటాను. నా భార్య బిడ్డలకి నన్ను చచ్చిపోయేవాడిని బతికిచ్చి ఒక రుణంగా పెట్టి పంపించారు. ఎందుకంటే ఆ రోజు సార్ వాళ్ళు 8 గంటలకు ఆఫీస్కి వచ్చి ప్లాన్లు చేసుకొని ఎవరెవరిని అందరినీ గ్యాదర్ చేసి అక్కడ నా కోసం దరిదాపులు హాఫ్ అన్ అవర్ గంట గంట దాకా ఇసుక చేసి ఒక ప్రాణవాయువు నన్ను నింపి మరో జన్మనిచ్చి ఈరోజు నన్ను మా కిసాన్ నా పిల్లలు నా భార్య.
ఇక్కడ ఐసీయూ ఇన్ఛార్జ్గా ఉన్నాను మెడికవర్ హాస్పిటల్లో. సో ఈ పేషెంట్ ఇంతకుముందు మన కౌశిక్ సార్ చెప్పినట్టుగా ఆయాసంతో వచ్చారు. ఆయన ఎవాల్యుయేట్ చేసిన దానికి ఏం తెలిసిందంటే ఒక థైమోమా ట్యూమర్ ఉంది. అది ఏంటంటే సో అట్లా ఐసీయూలో మనం కొంచెం ఎర్లీ ఇంటర్వెన్షన్ చేయడం వల్ల కొంచెం ఆయన సపోర్ట్ చేయగలగాము, స్టంట్ వేసే వరకు హోల్డ్ చేయగలిగాము. సో మనకి మెడికల్ హాస్పిటల్లో ఐసీయూ రిలేటెడ్గా ఎనీ ఎమర్జెన్సీస్ ఉన్నా కూడా మనం ఈజీగా ట్యాకిల్ చేయగలం ఉన్న ఫెసిలిటీస్తో.
Thank you.
చెప్పండి సార్.